నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా వేలాది
నాకు చాలా బలహీనత వచ్చింది. ఎందుకంటే తెలీదు, రక్తం లేదు అనేసి డాక్టర్లు అందరూ చెప్పడం. నన్ను మా బావగారు అయితే అసలు కాలు బాగాలేదన్న విషయాన్ని పక్కన పెట్టేసి నా కోసం పరుగులు పెడతానే ఉన్నారు. అక్క, బావ, పెద్దక్క, ఈ హక్కోళ్ళ పిల్లలందరూ కూడా అలా పరిగెడతానే ఉన్నారు నా కోసం. నైట్ మా బాబు వచ్చాడు, చెన్నైలో చదువుతాడు పెద్ద ఆయన వచ్చాడు. ఆయన వస్తే ఇక హాస్పిటల్కి వెళ్ళాం, వచ్చాం. వాళ్ళు కూడా చూసి రక్తం లేదు, ఈ అమ్మాయికి రక్తం ఎక్కించాలి, రక్తం ఎక్కిస్తే కానీ మేము చెప్పమన్నారు. ఆ నైటు అసలు 5 రోజుల నుంచి నేను అలా కూర్చునే ఉంటున్నా, నిద్ర అన్నది ఎరగను నేను. భగవంతుడు నాకు నిద్ర అన్నది లేదు. ఇక కూర్చుని నాకు ఆవేశం, ఒక దడ, ఒక రకమైంది. ఇక నేను అనుకున్నా నేను చనిపోయినా నాకు బాధ లేదు, కాకపోతే ఇద్దరు బిడ్డల్ని ఇంతవరకు నేనేమీ చూడలేదేమో, తండ్రి ప్రేమను కూడా పూర్తిగా పొందలేకపోయారు. నా ప్రేమను కూడా దూరం చేస్తే నా బిడ్డలను అనాథలు చేయొద్దు దేవుడా, నీ చిత్తం అయితే నన్ను బ్రతికించు, లేదంటే ఇక ఇంతే అనేసుకుని అనుకున్నాను. అయినా వెళ్తున్నాను వస్తున్నాను వెళ్తున్నాను వస్తున్నాను. 18వ తారీఖు నైట్ అలా కూర్చుంటే మా బాబు, ఇక నేను కూర్చోలేకపోతున్నా, బాబు నా వల్ల అయితే అవ్వదు, నేను చనిపోతానేమో, నాకు భయం వేస్తుంది. అంటే భయం, చనిపోతానని భయం కదా, నా పిల్లలు ఏమైపోతారని భయం వేసింది నాకు. సరేనని ఇక ఏఎంస్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇటు నుంచి అక్క, బావ, అటు పెద్ద అక్క వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసారు. ఇక అందరు తీసుకెళ్తే ముందు ఎమర్జెన్సీలో ఐసీయూలో జాయిన్ చేశారు. చేసి వాళ్ళు రక్త పరీక్షలు అన్నీ చేస్తారంటే హార్ట్ స్ట్రోకు, ఈ అమ్మాయికి ఇక్కడైతే గుండె డాక్టర్ లేరు, ఎక్కడికైనా పంపించాలి అనేసి అన్నారు. అంటే మళ్ళీ నాకు భయమేక, అన్నీ నా ఎదురుగానే చెప్పేస్తున్నారు వాళ్ళు వచ్చి. ఇటు వచ్చి అక్క వాళ్ళిద్దరు లోపలికి వస్తున్నారు, నీకేమవుదు చెల్ల, నీకేమవుదు, మేము ఉన్నాం అనేసి. చిన్నక్క, పెద్దక్క, చిన్నక్క అయితే అసలు బయట ఎవరు నా ఎదురుగా ఎవరు ఏడవట్లేదు. ఇక అందరూ బయటికి వెళ్ళి ఏడ్చుకుంటున్నారు నేనేమైపోతానా అనేసి. నేనైతే ఏడ్చుకుంటానే ఉన్నా, నేను బ్రతకాలి, పిల్లల కోసం బ్రతకాలి. నేను ఈ రోజు వరకు బ్రతికించాడంటే దేవుని కృపే అది. 2014 నుంచి ఈ రోజు వరకు నేను కష్టపడుతూనే ఉన్నా. నాతో పాటు బిడ్డలిద్దరూ కూడా ఏ పనైనా సరే నా బిడ్డలు ఎక్కడా సిగ్గుపడలేదు, ఎక్కడా కూడా సిగ్గుపడలేదు. ఈ పని మేము చెయ్యాలా, మా అమ్మ చెప్పింది కదా మేము చెయ్యాలా అన్న మాట రాలేదు వాళ్ళిద్దరికీ కూడా. 2014 నుంచి నాకంటూ నాకెవ్వరు తోడు లేకపోయినా నాతో పాటు ఒక అమ్మాయి ఉండేది పడమట్లో, యశోదాని. అమ్మాయి కూడా అక్క మేము ఉన్నాంగా నీకు ఏదైనా మేము సాయం చేస్తాం, ఇలా చేస్తాం అక్క నీకు ఇలాగా అలాగని చెప్పేవాళ్ళు. ఇక అక్కోళ్ళు వీళ్ళందరూ పరిగెడుతుంటే ఆ నైట్ జాయిన్ చేయగానే ఇక రక్తం ఎక్కించాలి అది సాయంత్రం వరకు ఉంచారు. నైట్ 12ంటికి వెళ్తే సాయంత్రం 4ంటికి ఈ అమ్మాయికి డయాలసిస్ చేయాలి అనేసి అన్నారు. ఏంటి ఎలాగన్నారు? నాకు వెంటనే నాకు భయం వేసింది, ఏంటి ఎందుకు అట్లాగా, నాకేమీ లేదు కదా అనేసి నేను భయపడతానే ఉన్నాను. అయినా సరే ఇంకా వేరే డాక్టర్లు వచ్చి, వాళ్ళు జూనియర్లు అనుకుంటా, వచ్చి అంటారు, అక్క నీకేమీ కాదక్క, నువ్వు చాలా బాగున్నావు, కాకపోతే నీకు వాటర్ వచ్చేసింది బాడీ అంతాను, గుండెకి కిడ్నీలకి బాగా నీరు వచ్చేసింది, రక్తం అన్నది 3% ఉంది నీ బాడీకి, సరిపడగా బ్లడ్ లేదు, అందుకు నువ్వు అలా ఉన్నా ఏమీ లేదక్క, నీకేమీ అవ్వదు, మేము చేస్తామనేసి ఇక అందరినీ అడుగుతున్నా. నాకు ఆ రోజు రికార్డు కూడా పనిచేయలేదు. నా ఆ రోజు రికార్డులో మేము ముగ్గురు చనిపోయినట్టు చూపించింది. ఇక అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి మా బావగారు మా పెద్ద అబ్బాయి అన్ని చోటుగా పరిగెత్తారు. పరిగెట్టి పరిగెట్టి ఎలాగైతే ఆ ఆరోగ్య రికార్డు ప్రాసెస్ 9 రోజులకు అయ్యింది. అప్పుడు వరకు ఎవరికాళ్ళకి ఇక పిల్లోడు ఎలా పెడతాడు డబ్బులు ఏంటి అనేసి అనుకుంటే మా పెద్ద అబ్బాయి అయితే ఒకటే అన్నాడు, పర్వాలేదు ఎంతైనా సరే మమ్మీ కోసం మేము పెట్టుకుంటాం, ఎవరూ ఇవ్వద్దు మమ్మీ. ఇక అక్కోళ్ళు అంటారు మా దగ్గర బంగారం ఉంది, అవి బ్యాంకులో పెట్టేస్తాం, నువ్వు ఎక్కడ భయపడొద్దు చెల్లె నువ్వు అనేసి అన్నారు. సర్లే నేను ఇంకేం మాట్లాడలే, అంతా ఇక దేవుని చిత్తమే అనేసి అనుకున్నా. అనుకున్న తర్వాత 4 డయాలసిస్ చేసిన తర్వాత ఇంక అన్నారు వాళ్ళు, అక్కర్లేదమ్మా రక్తం ఎక్కించారు. అప్పుడు నా స్టేజ్లోకి నేను వచ్చాను, రక్తం పర్సెంటేజ్ తగ్గిపోతుంది నాకు. ఇప్పుడు కూడా విటమిన్స్లు అన్నవి నాకు పోతున్నాయి అంట, ఎందుకు పోతున్నాయో తెలియదు. ఇక ఇంకా ప్రతిసారి కూడా ఇదే జరుగుతుంది. మొన్న మేము అక్కడికి వెళ్ళిన వాళ్ళు అలాగే అంటున్నారు, ఎందుకు నీకు విటమిన్స్ ఎందుకు తగ్గుతున్నాయి, నీకు అసలు నీ బాడీలో శక్తి లేదేమో అందుకు అలా తగ్గుతున్నాయి అంటున్నారు. నేను 2014 నుంచి 2020 వరకు ఇక్కడ పడమటి నుంచి ఇండియా సర్కిల్ నుంచి ఆటోనగర్ గేట్ లోపలికి అక్కడ వరకు నడుచుకుంటా లేదాన్ని ఆఫీస్కి నేను నడుచుకుంటానే వెళ్ళేదాన్ని. వాళ్ళు జీతం వచ్చినా సరే నడుచుకుంటానే వెళ్ళేదాన్ని, ఎందుకు దేనికో దానికి ఉపయోగపడతాయి కదా పిల్లల కోసము అనేసి వెళ్తూ ఉండేదాన్ని. అయినా ఈరోజు నా బిడ్డలిద్దరూ నాకు తోడయ్యారు, మా అక్క చెల్లెళ్ళు నాకు అండయ్యారు. మా బావగారు, మా అమ్మ అయితే ఏడ్చింది, కన్నది మా అమ్మ అయితే నన్ను బతికిచ్చింది ఆ భగవంతుడు. తర్వాత మా అక్క చెల్లెళ్ళు, మా అక్క మా బావగారు వీళ్ళందరూ కూడా నా కోసం చాలా చాలా అంటే చాలా ప్రేయర్లు చేశారు. అన్నీ ఏడ్చారు హాస్పిటల్ నా ఎదురుగా ఎవ్వరు ఏడవట్ల. ఐసీలో రక్తం తీస్తుంటే గజ గజ వణికిపోయేదాన్ని మనిషిని నేను. మక్కొచ్చేది, మా చిన్నకు వచ్చి ఏమవదులే ఏమవదులే చెల్ల ఓర్చుకో, ఒక్క నిమిషం ఓర్చుకో, ఒక్క అస్సలు రక్తం అన్నది వచ్చేది కాదు ఎక్కడ పొడిసినా సరే. ఏంటి ఎట్లాగా నాకు అసలు అనేసి ఏడ్ చేసేదాన్ని, నాకు రక్తాలు తీయొద్దు, నాకు వద్దు అసలు, నేను ఎట్లాగే ఉంటాను అనేసి అనేదాన్ని. అంటే లేదమ్మా తీయాల్సింది అనేసి నైట్ వచ్చి తీసేవాళ్ళు, తెల్లారుజామున వచ్చి తీసేవాళ్ళు, పొడి చేసి ఇట్లా నొక్కేసేవాళ్ళు బెల్ట్లు వేసి, అస్సలు రక్తం చొప్పు వచ్చేది కాదు. తర్వాత ప్యాకెట్ ఎక్కించాక కూడా అదే పరిస్థితి నాది.
అయినా సరే దేవుడు ఎలాగోలాగో 4 రోజులు చేసిన తర్వాత దాన్ని ఆపేసి, సర్లేమ్మ మందుల ద్వారా తగ్గిపోద్ది, కాకపోతే రక్తం పర్సంటేజ్ అనేది తగ్గకోకుండా ఉండాలి నీ బాడీకి, విటమిన్స్ కూడా సరిపోవట్లేదు కదా నీకు అనేసి అన్నారు. ఇప్పుడు మళ్ళీ మొన్న ఒకసారి వెళ్ళొచ్చాను, పర్వాలేదు దేవుడి దయ వల్ల. నా సహోదరుల కుటుంబం కోసం, నా తల్లిని, నా అత్తమామల కుటుంబాల కోసం మీరందరూ ప్రార్థనలు గుర్తు చేసుకోమని వేడుకుంటున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించు.
ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన.